గడిచిన సంవత్సరన్నర కాలం నుండి అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి Kavitha Akka గారు, మీరు కామారెడ్డిలో 42% డిక్లరేషన్ ఏదైతే చెప్పిరో దాని వెంబడి పడి అక్కగారు ఉన్నటువంటి ఉమ్మడి 10 జిల్లాలు అలుపెరగకుండా తిరిగి అన్ని జిల్లాలలో ఉమ్మడి కార్యక్రమాలను రూపొందించి ముందుకు పోతున్న సందర్భంలో మీరు కూడా ఈ యొక్క బీసీ 42%ను కూడా ప్యాకేజీలో ఏదో రకంగా గందరగోళం చేద్దామని సృష్టించారు. కానీ Kavitha Akka గారి పోరాటం ఫలితంగానే మీ ప్రభుత్వం మెడలు వంచి ఈ బీసీ కమిషనే కానీ డెడికేటెడ్ కమిషనే కానీ అసెంబ్లీలో ఆమోదింపజేసిందంటే అది Kavitha Akka గారు చేసినటువంటి పోరాటం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
తీన్మార్ మల్లన్న అన్నది ఏడుంది?
ఇవాళ కొంతమంది రాజకీయ నాయకులు ఏదేదో లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఇలా ఉందా
ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఇలా Kavitha Akka గారు చేస్తున్నటువంటి పోరాటానికి మీరు మనం స్వాగతించాలి.
తీన్మార్ మల్లన్నది?
ఇలా బీసీల పెద్ద దిక్కు హరికృష్ణ లాంటి వారే చెప్పడం జరిగింది. Kavitha Akka గారు ఆ వస్తున్న సందర్భంలో బీసీల గురించి పోరాటం చేస్తున్న Kavitha Akka గారిని స్వాగతించడం జరిగింది. Kavitha Akka గారిని మెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఉన్నత వర్గాలు ఉన్నటువంటి వారు మీరు వచ్చి మా పక్షాన పోరాటం చేస్తున్నారంటే చాలా గ్రేట్ అని కూడా హరికృష్ణ లాంటి వారిని మెచ్చుకోవడం జరిగిందంటే ఇలా కొంతమంది రాజకీయ నాయకులు ఇలా కాంగ్రెసే కానీ హరికృష్ణ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు గారు ఏదో లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాను, నేను నాయి బ్రాహ్మణ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుని రాచమల్ల బాలకృష్ణని, మా నాయి బ్రాహ్మణులకు కటింగ్ చేయొస్తుంది, మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే గుండు కూడా గీక్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇలా తీన్మార్ మల్లన్న ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారు. ఖబర్దార్ బిడ్డ తీన్మార్ మల్లన్న, మా బీసీలని తొత్తుగా మోసం చేసింది నువ్వు, బీసీలని ఆగం చేసింది నువ్వు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒకరిని మెచ్చుకుంటావు, రేపు ఒకరిని మెచ్చుకుంటావు, ఇవాళ ఒక పార్టీని మెచ్చుకుంటావు, రేపు ఇంకో పార్టీని మెచ్చుకుంటావు, ఇవాళ ఒక పార్టీలో ఆయన మెచ్చుకుంటావు, రేపు పొద్దుగాల ఆయనే తిడతావు. టోటల్ అవకాశవాది. ఇవాళ ఎవడైనా మా బీసీల ఇజ్జత్ తీస్తున్నంటే అది ఒక తీన్మార్ మల్లన్న అని కూడా సందర్భంగా తెలుస్తున్నాను. భవిష్యత్తులో మేము చేస్తున్నటువంటి పోరాటానికి మరి Kavitha Akka గారి విషయంలో ఒక్క మాట మాట్లాడినా తప్పు మాట అయినా ఖబర్దార్ తీన్మార్ మల్లన్న అని సందర్భంగా మేము యూట్యూబ్ ద్వారా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారు అంటారు, ఇలా మీకు పీసీసీ వచ్చిందంటే ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇలా అక్కగారు సంవత్సరంన్నర నుంచి కాలంగా బీసీల పక్షాన పోరాటం చేస్తుంటే మీ పార్టీ గుర్తించి ఇలా ఖచ్చితంగా తప్పని పరిస్థితుల్లో నీకు అధ్యక్షునిచ్చింది. అది Kavitha Akka గారు పుణ్యమాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకో. ఇలా Kavitha Akka గారు ఇలా బీసీలకు 42% రిజర్వేషన్ వస్తే వాళ్ళకి లాభమా? కానీ ఇలా అల్పెరుగని పోరాటం, బీసీలు అణగారిన జాతులు వారిని నిలబెట్టాలి, వాళ్ళకి 42% రిజర్వేషన్ ఇచ్చి రాజకీయంగా వాళ్ళని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలా Kavitha Akka గారు పోరాటం చేస్తున్నారు. అన్ని వర్గాలు ఇలా మీరు అనుకుంటారు, మీరు ఇళ్ళలో కూర్చొని ఏదో ప్రెస్ మీట్లలో కూర్చొని ఆ గాంధీ భవన్లో కూర్చుంటే మీరు చూడలేకపోతున్నారు. ఇలా 136 కులాలు వచ్చి ఇలా సంపూర్ణమైన మద్దతు ఇస్తా ఉన్నారు. ఇలా రానున్న రోజుల్లో ఈ నెల 17వ తారీఖున రైలు రోక్ కార్యక్రమం సంపూర్ణంగా విజయవంతం చేస్తాను. ఇలా బీసీలలో ఆక్రోశం పెరిగింది. ఇలా బీసీ కార్డును ఉపయోగించుకొని మీరు లబ్ధి పొందుతున్నారు, బీసీలను ఆగం చేస్తున్నారు మీరు. ఇలా Kavitha Akka గారు ముందుకు తీసుకుపోతున్న తరుణంలో ఖచ్చితంగా అన్ని కులాలు ఇలా సంపూర్ణ మద్దతు తెలియజేసి మీ మెడలు వంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అక్కగారు సాధించి తీరుతామని కూడా సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.